Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పప్పు నానబెట్టడము, రుబ్బేసుకోవడం ఇలాంటి పనేం లేకుండా ఉదయం మిగిలిపోయిన ఇడ్లీలతోటి వడ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ వడ మనకి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి ముందుగా వడ ప్రిపేర్ చేసుకోవడానికి ఆరు వరకు ఇడ్లీలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలను మనము ఉండలనేది ఎక్కడా లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు వరకు కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను వేసేసుకొని ముందుగా పిండిలో కలిసేటట్టు ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ వేసుకుందాము. మనకి ఆల్రెడీ ఇడ్లీలోకి సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువగా వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ జల్లుకుంటూ చపాతీ పిండి ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. మరి వాటర్ ఎక్కువగా వేసేసుకొని కలుపుకుంటే కనుక మనకి ఆయిల్ ఎక్కువగా పీల్ చేసుకుంటుంది. అందుకని చెప్పేసి ఒకేసారి వాటర్ వేయకుండా ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం వాటర్ జల్లుకుంటూ పిండిని ఈ విధంగా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చేతిని తడి చేసేసుకొని ఇప్పుడు ఈ మనము వడని ఏ సైజులో ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ సైజులోకి పిండి ముద్దను తీసేసుకొని ముందుగా రౌండ్ షేప్ బాలాగా వేసుకున్న తర్వాత ఇంకొక అరచేయిలో పెట్టేసుకొని మనం వడ షేప్లోకి ఒత్తేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వడలన్నీ ఒత్తేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే స్టవ్ పైన ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కింది. మనం వడలు వేసేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉన్న తర్వాతనే వేసేసుకోవాలి. ఇలా వడలు ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకోవాలి. మనం వడలు ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోతాయి. ఇలాగే మనము రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. తీసేసుకొని మిగిలిన పిండినంతా కూడా వడల్లాగా ప్రిపేర్ చేసేసుకొని ఫ్రై చేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవటమే. అంతేనండి, ఫైనల్గా మనకి మిగిలిపోయిన ఇడ్లీలతోటి వడ అయితే రెడీ అయిపోయింది. మరి వడ ఎలా వచ్చేసిందో ఒకసారి చూసేద్దాము.
చూసారు కదండి, వడ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ వడని మనము పల్లి చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ కాంబినేషన్లో తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఇక్కడ చూసారంటే వడకి ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఈసారి మీరు కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పెట్టేశారనుకోండి, ఇడ్లీ ఎక్కువగా మిగిలిపోతే ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈ విధంగా వడ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి వడ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.